నియోజకవర్గాల్లో ప్రోటోకాల్ ఉల్లంఘనలు జరుగుతున్నాయని, ప్రభుత్వ పెద్దల ప్రోత్సాహంతో ఇన్ఛార్జీల పేరిట కాంగ్రెస్ నేతలు పెత్తనం చేస్తున్నారని భారాస ఎమ్మెల్యేలు ఆరోపించారు. ఎక్కడా ప్రోటోకాల్ పాటించడం లేదని, అడుగడుగునా అవమానం జరుగుతోందని మాజీ మంత్రి, నర్సాపూర్ శాసనసభ్యురాలు సునీతా లక్ష్మారెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. కేసీఆర్పై ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ వ్యాఖ్యలను కోరుట్ల ఎమ్మెల్యే సంజయ్ ఖండించారు. విద్యాశాఖపై తన సమీక్షకు వచ్చిన ఎంఈఓలకు డీఈఓ నోటీసు ఇచ్చారని, జెడ్పీ సమావేశంలో నిలదీస్తే కలెక్టర్ ఆదేశాలతో జెడ్పీ సీఈఓ తనపై కేసు పెట్టారని హుజూరాబాద్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి తెలిపారు. తనపై కేసులు పెట్టినా భయపడేది లేదని, కేసీఆర్ శిష్యునిగా ప్రజల కోసం జైలుకు వెళ్లేందుకు సిద్ధమని చెప్పుకొచ్చారు. ప్రోటోకాల్ ఉల్లంఘనలపై సభాపతికి ఫిర్యాదు చేసేందుకు రాగా అందుబాటులోకి రాలేదని తెలిపారు.
మీరు ఇచ్చే ఆరు గ్యారెంటీల కథ ఏంటిది? మీరు నన్ను అడిగితే కేసులు పెడతారా? మీరు కేసులు పెడితే నేను భయపడతానా? కేసీఆర్ శిష్యుణ్ణి నేను భయపడే ప్రసక్తే లేదు. మీరు ఇట్లాంటి వంద కేసులు పెట్టుకున్నా కూడా మీరు ప్రజలకి ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఇచ్చే వరకు మేము కేసీఆర్ గారి నాయకత్వంలో ప్రశ్నిస్తూనే ఉంటాం, మిమ్మల్ని అడుగుతూనే ఉంటాం. మీరు వంద కేసులు పెడితే పెట్టుకొని కేసులకు ఎవరు భయపడేటోడు లేడు. మీరు బాగా ఇబ్బంది పెట్టి కేసులు పెట్టినా కూడా మా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల కోసం, తెలంగాణ ప్రజల కోసం మీరు మమ్మల్ని జైల్లో పెట్టినా కూడా జైలుకు పోవడానికి కూడా నేను సిద్ధంగా ఉన్నా. డైరెక్ట్ గా ముఖ్యమంత్రి కాన్వేకే అడ్డం తిరుగుతా ఒక శాసనసభ్యునిగా రాసి పెట్టుకొని మీరు మళ్ళా మేము ఐదేళ్ల తర్వాత అధికారంకి వస్తాం. ఎవరెవరైతే మమ్మల్ని ఇబ్బంది పెడుతుర్రో మామూలుగా ఉండదు, గుర్తు పెట్టుకోరు. స్పీకర్ గారు ఖచ్చితంగా ఎప్పుడు టైం ఇస్తే అప్పుడు మేము తీసుకుంటాం. టైం ఖచ్చితంగా ప్రివిలేజ్ మోషన్ మేము మూవ్ చేస్తాం.